చూస్తున్నారుగా విశాఖలో జనసేన వీర మహిళల సంబరాలు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏర్పడినటువంటి తెలుగు రాష్ట్రాల ఆత్మాభిమానం, ఆత్మ గౌరవానికి ప్రతీకైన విశాఖ ఉక్కు కేంద్రం పెద్ద ఎత్తున భారీగా ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడం 11,440 కోట్ల రూపాయలు ఈరోజు ప్రకటించడంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున సంబరాలు జరుగుతా ఉన్నాయి. సో మనమైతే ప్రెసెంట్ విశాఖ సౌత్ janasena party కార్యాలయం దగ్గర ఉన్నాం. పెద్ద పెద్ద బాణాసంచా కాల్పులతో హోరెత్తిపోతోంది ఇక్కడ వాతావరణం అంతా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ క్రెడిట్ pawan kalyan గారికి ఇవ్వాలి అంటున్నారు ఇక్కడ వీర మహిళలంతా. pawan kalyan గారి కటౌట్ కి పాలాభిషేకం చేస్తున్నారు. ఇంత పెద్ద అచీవ్మెంట్ అనేది కేంద్రం నుంచి సాధించడంలో pawan kalyan గారు సూపర్ సక్సెస్ అయ్యారు. ఎందుకంటే 5 లక్షల మంది జనాభాతో విశాఖ గర్జన సభ కావచ్చు, ఆ తర్వాత విశాఖ ఉక్కుకు సంబంధించి జనసేన తీసుకున్నటువంటి స్టాండర్డ్ కావచ్చు, అనేక సందర్భాల్లో ప్రధాని మోదీ గారిని కలిసినప్పుడల్లా కూడా విశాఖ ఉక్కు కోసం ప్రస్తావించినటువంటి pawan kalyan గారు సూపర్ సక్సెస్ అయ్యారని చెప్తూ దానికి ప్రతీకగా ఈ రోజు విశాఖలో జనసేన వీర మహిళలంతా భారీ ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. సో వీళ్ళతో కూడా మాట్లాడదాం. ఒకరికొకరు పోటా పోటీగా ఇక్కడ మనం చూడొచ్చు సంబరాల్లో కూడా. ఎందుకంటే ఎన్నో నిరసనలు, ఎన్నో ఆందోళనలు, ఉధృతల తరువాత ఏర్పడినటువంటి భారీ అచీవ్మెంట్ ఇది విశాఖ ఉక్కుకు సంబంధించి అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి వీర మహిళలతో కూడా మాట్లాడదాం. ఎలా చూస్తున్నారు అసలు ఈ సంబరాలను? సో క్రెడిట్ కూడా pawan kalyan గారికి ఇస్తున్నాం మేమంతా. ఎందుకంటే ఆయన పోరాటాన్ని మేము చూసాం. ఆ పోరాటంలో జనసేన వీర మహిళలంతా కూడా భాగస్వాములు అయ్యాం కాబట్టి ఈ రోజు సంబరాలు ఇంత ఎత్తున చేసుకోవడానికి ఆ అర్హత కూడా మాకే ఉంది అంటున్నారు. మీరు ఏం చెప్పాలి?
అవునండి, ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎంచుకోవటం వలన నిజంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రత్యేకమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాము. ఎందుకంటే ఏ రోజైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారో ప్రతిదీ కూడా ప్రతి ఒక్క పథకాలు కానీ మనకు ప్రాజెక్ట్స్ కానీ అన్ని విధాలా కూడా వాళ్ళ ఉద్యోగాల రీత్యా అన్నిట్లో కూడా ముందుండి నడిపిస్తున్నారు. చాలా ఆనందదాయకం అండి. ఈ రోజు చూడండి, సంక్రాంతి వచ్చింది, న్యూ ఇయర్ వచ్చింది. దానికంటే మాకు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి మెరుగుదల ఉద్యోగ భవిష్యత్తు కానీ స్టీల్ ప్లాంట్లు ముఖ్యంగా ఇంచుమించు 1400 నిరాహార దీక్షకి ఇది రాదు అది రాదు అని చాలా ఇబ్బంది పెట్టిన ప్రధానమంత్రి మోడీ గారికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, మా అధ్యక్షుడు pawan kalyan గారికి, ఆయన మొదటే అసలు ఎటువంటి అధికారం లేనప్పుడు కూడా ఆయన పోరాటం చేశారండి స్టీల్ ప్లాంట్ కోసం. దానికి మేము అందరూ ఎంతో ఆనందిస్తున్నాం. మా తోటి వీరమహిళలు, మా చెల్లెళ్ళు, అక్కలు అందరూ మొత్తం జన సైనికులు, కూటమి మొత్తం అందరూ కూడా రావడం జరిగింది. చాలా అద్భుతంగా కూడా ఈ విజయాన్ని మేము స్వాగతిస్తున్నామండి.
మీరు చెప్పండి, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉక్కు పరిశ్రమ కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనికి వెళ్ళిపోతే మనకి భద్రతా భరోసా ఏది అనేటటువంటి ఒక నినాదం గట్టిగా వెళ్ళింది. సో ఈ రోజు కేంద్రం నుంచి భారీ ఎత్తున నిధులు సమకూర్చడం అనేది ఎలా చూస్తున్నారు?
కూటమి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. pawan kalyan గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కానివ్వకుండా నేను చేస్తాను అన్నది pawan kalyan గారు అదే నిలబెట్టుకున్నారు. మోడీ గారితో మాట్లాడి దీన్ని ప్రైవేటీకరణ కాకోకుండా కొన్ని నిధులు తీసుకొచ్చి దీన్ని నిలబెట్టినందుకు అలాంటి pawan kalyan గారికి ఉక్కు ఉద్యమం గురించి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మన విశాఖ సిటీ ఆఫీస్ లోనే ఎంత సంబరాలు చేసుకుంటున్నారంటే విశాఖపట్నం నలుమూలల నుంచి కూడా వచ్చి చాలా ఆనందం. మా కుటుంబంలో అందరూ ఉద్యోగాలు చేయకపోయినా కానీ పక్క వాళ్ళైనా బాగుండాలని ఆలోచించే తత్వం pawan kalyan గారిది. అందరూ బాగుండాలని చేసిన దాని గురించి మేమందరూ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Thank you so much Pawan Kalyan గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు.
మెగా ప్యాకేజ్ అండ్ భారీ గిఫ్ట్ అయితే కేంద్రం ఇచ్చింది. ఈ రోజు జనసేనలో సాధారణ కార్యకర్త నుంచి మహిళా కార్యకర్తలు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక సెలబ్రేషన్ మూడ్ లోకి వెళ్ళారు. సో ఈ అచీవ్మెంట్ ఎట్లా చూడాలి అంటారు?
ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అండి. కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో దానికన్నా ముందు 2021లో ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్ ప్రకటించిందో ఆనాడు ఫస్ట్ పిలిపించింది pawan kalyan గారు. ఒక భారీ బహిరంగ సభ పెట్టి కార్మికులకు నేను అండగా ఉంటానని తరచు కార్మికులతో టచ్ లో ఉంటూ అసలు మనం ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలని చెప్పి pawan kalyan గారు ముందుండి నడిపించారు. అలాగే ఎప్పుడైతే ఎక్కడ తగ్గాలో అన్న వ్యక్తి pawan kalyan గారు తగ్గి నెగ్గారు. 3 seats, 3 MLA seats sacrifice చేసి, ఒక పార్లమెంటరీ సీట్ సాక్రిఫైస్ చేసి బీజేపీకి ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి చాలా మంచి, మోడీ గారికి చాలా మంచి అభిప్రాయం pawan kalyan గారి మీద. సో ఆయన చెప్పినవన్నీ కూడా ఆయన ఫాలో అవుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ప్రతి వైజాగ్ విశాఖపట్నం వాసులే కాదు, ఉత్తరాంధ్ర యావత్ ఆంధ్ర కూడా ప్రజలందరూ కూడా ఈ ఉక్కుని ప్రైవేటైజ్ చేయకూడదు విశాఖ స్టీల్ ప్లాంట్ అని అంటూ ఉన్నారు. So this the first time in the history of the country disinvestment ప్రకటించిన తర్వాత మళ్ళీ దాన్ని రివైవ్ చేయడం, దానికి ఒక ప్యాకేజ్ చేయడం, దీని క్రెడిట్ అంటే it goes to all the leaders అండి. pawan kalyan గారు ఏంటి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు కూడా నిరాహార దీక్ష చేసి అక్కడ కార్మికులకి ఆయన సంఘీభావం తెలిపారు. అలాగే గంటా శ్రీనివాస్ గారు కూడా ఆయన ఎప్పుడో ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. లాస్ట్ టైం ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఉన్నారో 2019-24 మధ్య. సో ప్రతి లీడర్ కూడా వాళ్ళ వంతు సాయం చేశారు. దీని అందరికీ కూడా pawan kalyan గారు చేసిన కృషి ఇంకా చాలా ఎక్కువ ఉంది.
రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం అలాగే మీ అధినేత అయినటువంటి pawan kalyan గారి కమిట్మెంట్ ని, ఆ డెడికేషన్ ని ఎట్లా చూడొచ్చు?
ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ ని ఒక బాధ్యతగా ఎలా అయితే 2001లో సభ పెట్టి ఎలా అయితే స్టీల్ ప్లాంట్ కి ఎలా అంటే ఆయన మాట ఇచ్చారో అదే ప్రకారంగా మన pawan kalyan గారు చేసింది సగం వంతు అయితే లోకల్ గా మన గాజువాక నాయకులు నిజంగా చెప్పాలంటే చాలా మంది ఒక యూనియన్ అనేది పెట్టి ఆ యూనియన్ ముందుకు తీసుకెళ్లి పాప యూనియన్ లో చాలా తక్కువ మంది ఉన్నా సరే ఆ యూనియన్ నిలబెట్టి అక్కడ మన pawan kalyan గారు ఈ మాట ఇస్తే చేస్తారని నిజాన్ని ఈ రోజు నిరూపించుకున్నారు. అదే విధంగా మాట్లాడితే ప్యాకేజ్ ఇస్తారు. ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు మీరు బుర్రలో, మీరు అక్కడ పెట్టుకోండి. ఎందుకంటే నిజాయితీ పరుడు ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే pawan kalyan గారు. పదే పదే మోదీ గారు సభకి వెళ్తే ఇంకెవరన్నా కానీ వెళ్తే మోదీ గారి దగ్గరికి వాళ్ళ గురించి వాళ్ళు డప్పులు కొట్టుకుంటారు. కానీ నేను వెళ్ళి ఆంధ్రప్రదేశ్ పోతుంది, ఆంధ్రప్రదేశ్ పాడైపోతుంది, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడండి అని ఎంత pawan kalyan గారు చెప్పకపోతే ఈ రోజు మోదీ గారు ఆంధ్ర మీద అంత దృష్టి పెట్టి ఉంటారు. ఇది ప్రజలందరూ గమనించాలి. రానున్న రోజుల్లో మంచి వ్యక్తులు ఎంచుకుంటే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందన్న దృష్టిలోని ముందుకు తీసుకెళ్తారు. pawan kalyan గారిని ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా నెత్తిన పెట్టుకొని పూజించుకుంటున్నారు. అలా స్టీల్ ప్లాంట్ లో చాలా మంది బయటికి రాకుండా పనిచేసిన వాళ్ళు కూడా ఈ రోజు pawan kalyan గారిని చాలా బాగా మెచ్చుకొని, అలాగే అక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్లు కానివ్వండి, లోకల్ ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరూ కూడా చాలా కష్టపడి, అలానే మా వీర మహిళలు ఎన్నో ఉద్యమాల్లో మేమందరం పాల్గొని ఈ కార్యక్రమాన్ని మన pawan kalyan గారు చేసినప్పుడు మనం ఇక్కడ మామూలుగా ఉంటే బాగోదని చెప్పి అందరం కలిపి చేసి అందరి శక్తి అందరి బలం కూడా ఇందులో ఉంది. అలాగే 32 మంది త్యాగాలు చేసి చనిపోయిన వాళ్ళ మనసులు కూడా ఈ రోజు చాలా సంతోషిస్తాయి, వాళ్ళ కుటుంబాలు కూడా చాలా సంతోషిస్తాయి. అలానే ఇప్పటికీ 4 నెలలు బట్టి నేను ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ భార్యనండి, మాకు సాలరీస్ అందట్లేదు 4 నెలల నుంచి. ఈ రోజు మేము నిన్నటి నుంచి అయితే మేము సంబరాలు చేసుకుంటున్నాం. అంటే ఒక స్టేట్ ఫెస్టివల్ అయింది. ఎందుకంటే నేను 4 నెలల నుంచి మేము సఫర్ అవుతున్నాం జీతాలు అందుక, మాలాగే మా కుటుంబాలన్నీ బాధపడుతున్నాయి. ఈ రోజు మేము నిన్నటి నుంచి అయితే సంక్రాంతి వెళ్ళినట్టు మాకు సంబరాలు ఈ రోజు మేము జరుపుకుంటున్నాం అందరమే. అదే ఆనందంతో రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే సీట్లు తగ్గించుకొని అడ్జస్ట్ చేసుకొని ఎలాగైతే మన నాయకుడు ముందుకెళ్తున్నాడో ఆ నాయకత్వంతో మేమందరం పనిచేస్తూ pawan kalyan గారి అండదండలతో కూటమి నాయకులు కలుపుకొని మేము ముందుకెళ్ళి సాగుతూ ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి అందరూ చాలా సంబరాలు చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
Plant లో పనిచేసే ఉద్యోగులకే కాదు ఇది ఇంపార్టెంట్. స్టీల్ ప్లాంట్ అనేటప్పటికి మన స్టేట్ యొక్క స్టాటస్ ఇది. సో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుల మీద ఉంది కాబట్టి ప్రజలు కూడా అనేక సందర్భాల్లో స్వచ్ఛందంగా ముందుకొచ్చి పోరాటాల్లో ఉన్నారు. సో ఈ సక్సెస్ ఎట్లా చూస్తున్నారు?
ఇదైతే ఒకసారి మాట్లాడు.
కళావతి గారు చెప్పండి.
ఆనాటి అమృతరావు గారు అంటే 32 మంది ప్రాణ త్యాగాలకి ఈవేళ సరైన అర్థం చేకూరిందండి. మొన్ననే మోడీ గారు సభ పెడితే చాలా మంది విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అయ్యో మా గురించి ప్రస్తావించలేదు, స్టీల్ ప్లాంట్ కి ఏమి నిధులు ఇవ్వలేదు, ఏం చెప్పలేదని చాలా చాలా. కానీ విచిత్రంగా ఒక అదే పండగలో ఇంత మంచి వార్తను ఇచ్చి ప్రజలందరికంటే విశాఖ ఉక్కు కేవలం విశాఖకో గాజువాకో పరిమితం కాదండి, ఆంధ్రుల హక్కు ఇది. ఎందుకంటే ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ వల్ల ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఇక్కడ ఎంప్లాయీస్ అండి, ఓన్లీ విశాఖ వాసులే కాదు, ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఈవేళ వాళ్ళందరి కుటుంబాల్లో ఆనందాలు వెల్లి విరిసాయి. మేము ఎంప్లాయీస్ కాకపోయినా సరే ఆ ఉద్యమాల్లో మా చేతనంత సాయం ఆ రోజు గడసాల అప్పారావు గారు అండ్ యూనియన్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ తక్కువ యూనియన్స్ తో పెట్టినప్పుడు మహిళలుగా మా వంతు ధర్మం మేము నిర్వర్తించాం. ఆ రోజు ఏదైతే యాజిటేషన్ చేసాం, అలాగే pawan kalyan గారు అక్టోబర్ లో అప్పుడు 21 అక్టోబర్ లో పెట్టిన 5 లక్షల మంది జనాభాతో ఆయన ఫస్ట్ టైం ఆయన స్వార్థాన్ని, తన సొంత లాభాన్ని, పార్టీకి ఉన్న లాభాన్ని కూడా అన్ని వదులుకొని కేవలం ప్రజలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆలోచించి ఈవేళ విశాఖ ఉక్కు కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఈవేళ ఉమ్మడి విశాఖ అదే మన డిప్యూటీ సీఎం గా ఉన్న janasena అధ్యక్షుడు pawan kalyan గారికి ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే పార్టీని కూడా త్యాగం చేశారు. పార్టీలో ఉన్న వీర మహిళలు సైనికులే కాదు, ఓవరాల్ గా పార్టీ త్యాగం చేసింది. ఇంతమంది ప్రజలు ఆశలు ఆకాంక్షలు నెరవేరడానికి చేసిన దీనికోసం ఉమ్మడి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పల్లా శ్రీనివాస్ తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు అండ్ గాజువాక శాసనసభ్యులు వారికి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వారికి, మోడీ గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు మేము తెలుసుకున్నామండి.
మీరేం చెప్తారు అసలు ఈ సెలబ్రేషన్స్?
జై janasena, అందరికీ నమస్కారం. ఈ రోజు విశాఖ Steel Plant కి ఏదైతే మన కేంద్రం కేటాయించినటువంటి భారీ నిధులను పురస్కరించుకుని ఈ రోజు విశాఖ జిల్లా పార్టీ ఆఫీస్ లో భారీగా సంబరాలు అంబరాలు అంటే, ఎందుకంటే ఇది విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అనే నినాదంతో వచ్చింది. ఇది సామాన్యంగా వచ్చింది కాదు, ఇది ఎంతో మంది ప్రాణ త్యాగాలతో, నెక్స్ట్ భూమి, ఎంతో మంది భూమిని కోల్పోయారు, దీనిలో నిర్వాసితులు ఉన్నారు. వీళ్ళందరి అంటే వదులుకుంటే వచ్చింది, మామూలుగా వచ్చింది కాదు, త్యాగాలతో వచ్చింది ఇది. సో ఇటువంటి స్టీల్ ప్లాంట్ ని కోల్పోతే మన ఆంధ్రప్రదేశ్ అనేది చాలా అగమ్య గోచరంగా అయిపోతుంది. దీని భవిష్యత్ అని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిసారిగా మనకి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణాన్ని ప్రకటించగానే వెంటనే ఫస్ట్ వెళ్ళిన వ్యక్తి pawan kalyan గారు. అమిత్ షా గారిని కలిసి ఇది విశాఖ ఉక్కు అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కి ఆత్మగౌరవానికి సంబంధించింది కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ చేయొద్దని చెప్పి ఆయన మొట్టమొదటిగా వెళ్ళి అమిత్ షా గారిని కలవడం జరిగింది.
కేంద్రం సహకారంతో ఈ రోజు విశాఖ ఉక్కుని ప్రొటెక్ట్ చేసుకోవడానికి 11,440 కోట్లు అతి భారీ బడ్జెట్ ని రిలీజ్ చేయటం అనేది ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క ఘన విజయంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ విశాఖలో ఈ అకేషన్ ని సెలబ్రేషన్ గా మార్చుకొని janasena party వీర మహిళలు కావచ్చు, నాయకులు, ప్రధానమైనటువంటి నాయకులందరూ కూడా మీడియా ముందుకు వచ్చి ఈ పోరాటంలో ఎవరెవరు భాగస్వామ్యులు అయ్యారు, అలాగే janasena అధినేత pawan kalyan గారు చేసినటువంటి పోరాట పటిమను కూడా మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ వివరించడం కూడా జరిగింది. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.